ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను ముప్పు పొంచి ఉందని చెప్తోంది ఐఎండి, భారత వాతావరణ విభాగం. ఆగ్నేయ బంగాళాఖాతంలో శుక్రవారం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతోంది. శనివారం నాటికి వాయుగుండం, ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందే అవకాశం ఉందని చెప్తోంది. సోమవారం నాటికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని కూడా అంచనా వేస్తుంది. ఇది తుఫానుగా మారితే మోందాగా ఐఎండి నామకరణం చేయబోతుంది. అంటే ఇక నుంచి మోందా అనే తుఫానుగా, ఇంతకుముందు లైలా తుఫాను, లేదంటే ఏదంటే అదేదో రకరకాల పేర్లు పెట్టారు కదా, అలాగా ఇప్పుడు మోందా తుఫానుగా నామకరణం చేశారట. దీన్ని థాయిలాండ్ సూచించింది. గతంలో ఉద్దు తుఫాను ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. దీని ప్రభావంతో రాబోయే 5 రోజుల్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది అమరావతి వాతావరణ కేంద్రం చెప్తుందట. శనివారం బాపట్ల, అలాగే ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే ఆదివారం గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది ఐఎండీ చెబుతోంది. సోమ మంగళవారాల్లో దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తుంది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, అనకాపల్లి, గుంటూరు తదితర జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది కూడా ఐఎండీ చెబుతోంది. దాదాపుగా అంటే ఒక రకంగా రాష్ట్రానికి ఈ తుఫాను ముప్పు వల్ల దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఒక వరుసగా 3-4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి అనేది భారత వాతావరణ శాఖ వేస్తున్న అంచనా.